మీరు రైతులకు న్యాయం చెయ్యకపోతే మేము రైతుల వెనకాలండి ఉద్యమం చేయాల్సి వస్తుంది. మేము ఉద్యమం చేసే పరిస్థితి లేకుండా మీరు న్యాయం చేయండి. ఇది మా విజ్ఞప్తి, ప్రభుత్వానికి చేసిన విజ్ఞప్తి. ఈ సంవత్సరం ఇంతవరకు నాకు తెలిసినంత వరకు ఒక రైతు నాయకుడిగా 20 సంవత్సరాల నుంచి ఇంత సంక్షోభం రైతాంగం ఎప్పుడు ఎదుర్కోలే. అనావృష్టి మూలంగా రాయలసీమలోని వేరుశెనగ పంట మొట్టమొదటే ఆగస్టు 7వ తారీఖు లోపే దెబ్బతినిపోయింది. 14 లక్షల ఎకరాల్లో సాగు అవ్వాల్సిన వేరుశెనగ పంట 5,11,000 ఎకరాలకు మాత్రమే పడిపోయింది. అంటే ఎంత డ్రాస్టిక్గా పడిపోయిందో అక్కడే తెలుస్తుంది. ప్లస్ వేరుశెనగ పంట సాగు జరగకపోతే పశుగ్రాసం ఉండదు. ఎప్పుడైతే పశుగ్రాసం ఉండదో పశువుల్ని రైతులు అమ్మేసుకుని వలసలు మొదలైపోతాయి. ఆల్రెడీ కర్నూలు జిల్లా నుంచి వలసలు మొదలైనట్టుగా ఆ ప్రభుత్వ అధికారిక పత్రికలోనే వస్తుంది. కొన్ని మండలాల్లో విద్యార్థులు వాళ్ళ అటెండెన్స్ కూడా తగ్గిపోతుంది. సైక్లోన్ బాపట్ల జిల్లా దగ్గర నుంచి మొదలుపెట్టి శ్రీకాకుళం జిల్లా దాకా వాళ్ళు ఇస్తున్న రిపోర్ట్లోనే 24 జిల్లాల్లో సైక్లోన్ ఎఫెక్ట్ అయ్యింది అని చెప్పి ప్రభుత్వం ఇస్తున్న వ్యవసాయ శాఖ ఇచ్చిన రిపోర్టులోనే ఉంది. కానీ ఇవాళ రిపోర్ట్ ఇచ్చిన దగ్గర నుంచి, ప్రిలిమినరీ అంచనాలు ఇచ్చిన దగ్గర నుంచి చెప్తున్నాం, మీరు దెబ్బతిన్న పంటల అంచనాన్ని తగ్గించే ప్రయత్నం చేయబోతున్నారు. ఇది చాలా అన్యాయం. మీరు ప్రిలిమినరీ రిపోర్ట్లోనే రోడ్లు రహదారులు ఎక్కువగా దెబ్బతిన్నాయి, వ్యవసాయం మీద 870 కోట్లు వ్యవసాయం మొత్తం, వ్యవసాయం, agriculture, horticulture, sericulture, animal husbandry కలిపి 870 కోట్లు నష్టపోయినట్టు ఇచ్చి 2790 కోట్లు రహదారులు నష్టపోయినాయి అని చెప్పి ఇచ్చారు. ప్రతిసారి కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నది ఏంటంటే రైతు వ్యతిరేకి అనేది. ఈసారైనా ఆయన కూడా ఇదివరకు 2014 ముందు నేను మారాను, నన్ను నమ్మండి అని ఒక స్లోగన్గా ఇచ్చారు. రైతులు కూడా ఈసారైనా ఆయన మారతాడేమో, రైతులకు ఏమన్నా ఎంతో కొంత చేస్తాడేమో అనే ఆశతో రైతులు ఉన్నారు. మేము మొట్టమొదటి నుంచి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం, మీరు ఫాలో అవ్వకపోతే మేము ఉద్యమం రైతుల వెనకాలండి చేయాల్సి వస్తుందని కూడా చెప్తానే ఉన్నాం. కానీ ఎక్కడా కూడా ఫాలో అయిన పరిస్థితి లేదు. 83 లక్షల నుంచి 70 లక్షల టన్నులకి ధాన్యం ఉత్పత్తి పడిపోబోతుంది. ఈ రోజున మీడియా ముఖంగా చెప్తున్నాను నేను, ఖరీఫ్ ఎండ్కి మళ్ళీ మీ మీడియా ముందు ద్వారాగా మళ్ళీ వచ్చి చెప్తాను. సో వాస్తవ విషయం ఇట్లా ఉంటే ఇన్ని పంటలు, అన్ని పంటలు మీరు ఇచ్చిన 10 పంటలు అన్నింటిలోనూ కలిపి 4,36,000 మెట్రిక్ టన్నులు మాత్రమే దిగుబడి పడిపోతుంది అని చెప్పి మీరు సెంట్రల్ టీంకి ఇచ్చిన రిపోర్ట్లో ఉంది. ఇది మరీ అన్యాయం. సో దీంతోపాటు చాలా క్లియర్గా అనుభవం కలిగిన రైతు చెప్తాడు, శాస్త్రవేత్త మాత్రమే చెప్తాడు. అంటే పడిపోయిన వరి పొలంలో, నేల మీద పడిపోయిన పొలంలోనే కాదు, సుంకు రాలిపోయినప్పుడు ఆ పొలం దిగుబడి రాదు అని చెప్పి చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అది ప్రీ మెచ్యూర్ స్టేజ్లోనే సుంకు రాలిపోయింది. రాలిపోవటం మూలంగా ఇక అది ఫెర్టిలైజేషన్ జరగదు, తప్పాతాలు అయిపోయి దిగుబడులు డ్రాస్టిక్గా పడిపోతాయి. ఇది క్లియర్గా ఇంత సైంటిఫిక్ విధానాన్ని ఇంత క్లియర్గా చెప్పితే దాన్ని ఎక్కడా కూడా కన్సిడర్ చేయలేదు. 1/3 పంట ఉత్పత్తి నష్టం అయితే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి, ఇది కేంద్ర ప్రభుత్వ విధానం. దీంట్లో సో రాష్ట్రంలో సిఎస్సిపికి ఇచ్చిన లెక్కల ప్రకారం సామాన్య రకం ధాన్యం 32 బస్తాలు దిగుబడి వస్తుంది అని చెప్పి ఇచ్చారు. జనరల్గా మా డెల్టా ప్రాంతం అంతా కూడా 35 బస్తాలు దిగుబడి వస్తుంది. దీంట్లో 1/3 నష్టం, అంటే 12 బస్తాలు నష్టం వస్తే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. మరి 35 బస్తాల్లో 12 బస్తాలు నష్టం, నేను 35కి చెప్తున్నా, వాళ్ళు ఇచ్చిన 32కి చెప్తున్నా. 12 బస్తాలు తీసేస్తే ఇంకా మరి 23 బస్తాలు ఉన్నాయి కదా, ఆ 23 బస్తాలు ఏం చేయాలి? మీరు ఇన్పుట్ సబ్సిడీకి ఎలిజిబిలిటీ మీరు నోట్ చేయించుకుంటే మీ ధాన్యం మేము ప్రొక్యూర్ చెయ్యము అని చెప్పి గ్రామాల్లో ప్రచారం చేశారు, వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. ఇంతకంటే రైతులు చేసే అన్యాయం ఇంకేమన్నా ఉందా? సో క్వాలిటీ పడిపోతున్నప్పుడు రైతాంగానికి మనం చేయాల్సింది ఏంటి? ప్రొక్యూర్మెంట్ తీసుకుని వాళ్ళకి రైతులకి కనీస మద్దతు ధరని రైతులకు అందించడం, ఇది ప్రభుత్వ బాధ్యత. ఈ బాధ్యతలో కూడా ఇన్పుట్ సబ్సిడీ దెబ్బతిన్న ప్రాంతం తక్కువగా చూపించడానికి ఏమాత్రం కూడా నష్టం జరగలేదు అని చూపించడానికి మీరు చేసిన ప్రక్రియ.